ఇదే ఫైకస్లో మనకి ఎలాస్టికా అంటారు.
ఎలాస్టికా ఇది ఫైకస్.
ఎలాస్టికా ఫైకస్ వెరైటీ. ఇది ఎలాస్టికా అంటారు. ఇందులోనే మనకి ఏంటిదనంటే కామన్గా మనం రబ్బర్ ప్లాంట్ అని పిలుస్తాం.
ఓకే.
దీంట్లో వచ్చేసి ఇది వైట్ షేడ్ ఉంది. ఇందులోనే మళ్ళీ రెడ్ షేడ్ వస్తుంది, థిక్ గ్రీన్ షేడ్ వస్తుంది.
ఓకే.
మళ్ళీ లీఫ్ వచ్చేసి బ్లాక్ టైప్లో, రెడ్డిష్ బ్లాక్లో మనకి పెరుగుతుంది. ఇందులో మనకి 5-6 వేరియేషన్స్లో షేడ్స్లో మనకి కలర్స్ దొరుకుతాయి.
5 or 6 కలర్స్ వస్తాయి.
ఇది సుపారీ వెరైటీ అంటారు.
ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది సార్ చూడడానికి.
ఇది వచ్చేసి మనకి మార్బుల్ టైప్లో మనకి వైట్ లీఫ్ వస్తుంది, ఎడ్జెస్లో గ్రీన్ ఉంటుంది, గ్రీన్ మధ్యలో ఎడ్జెస్ అంతా కూడా వైట్గా కనిపిస్తుంది.
వైట్లు.
ఇది కూడా మనకి ఇంట్లో పెట్టుకుంటానికి అనుకువగా ఉంటుంది. అయితే ఎక్కువ రోజులు మనం ఇండోర్లో పెట్టుకోకపోవచ్చు, కానీ ఇది మనకి సెమీ షేడ్లోనే కొంచెం ఆక్సిజన్ ఇస్తుంది. కానీ మనకు కనిపిస్తానికి చూడటానికి బాగా అందంగా కనిపిస్తుంది.
ఇది కూడా గ్రోత్ ఎక్కువగా వస్తుంది అంటారా, ఎంతేనా?
ఇది గ్రోత్ ఇంకా పెరుగుతుందండి.
పెరుగుతుంది.
కాకపోతే మనం ఇంట్లో పెట్టుకోవటానికి కాబట్టి ఇవి చిన్నగానే మనం గ్రో చేసుకొని ట్రిమ్ చేసి పెడతాం.
బట్ ఇది చూడడానికి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది.
చాలామంది చాలా బాగుంటుందండి ఇది. లీఫ్ కూడా ఇది కూడా షైనీగా ఉంటుంది. లీఫ్ కూడా మనకి ఇంకా బాగా డెన్స్గా వస్తుంది. స్టెమ్స్ అనేది కూడా మనకి బాగా కనిపిస్తాయి, కానీ స్టెమ్స్ కంటే ఎక్కువ లీఫే మనకు కవర్ చేసి పెరుగుతుంది.
అవును.
మనం చూసుకుంటే
ఇందులో షేడ్స్ ఓన్లీ 2 షేడ్స్.
ఇది సుపారీ అని వెరైటీ, సఫారీ అనే వెరైటీ ఉంది.